ये होती है *डिज्जिनेस* और ये है *वर्टिगो*।
డిజినెస్కి వర్టైగోకి చాలామంది కన్ఫ్యూజ్ అవుతారండి. డిజినెస్ అంటే ఏంటంటే లైట్ హెడెడ్నెస్. అంటే ఒకేసారి ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నాను, బీపీ డౌన్ అయిపోయినప్పుడు ఒకేసారి బుర్రంతా తేలికైపోయి పడిపోయేలాట్టు అనిపిస్తుంది అన్నమాట. అది ఎక్కడెక్కడ రావచ్చు, ఈవెన్ ఐరన్ సరిగ్గా లేకపోయినా, బ్లడ్ సరిగ్గా లేకపోయినా, ఈవెన్ సమ్టైమ్స్ ఏంటంటే నీరు సరిగ్గా తాగరు, అప్పుడు అలా వస్తూ ఉంటుంది. కానీ వర్టైగో అనేది డిఫరెంట్, చాలా రీజన్స్ ఉంటాయి. ఫస్ట్ మెయిన్ రీజన్ ఏంటంటే చెవు ప్రాబ్లం ఏమైనా ఉన్నదా, most common cause of vertigo. అలా కళ్ళు తిరిగిపోతూ రౌండ్ అయిపోతుందంటే చెవు ప్రాబ్లం. లేకపోతే ఎముకలు, మెడ ఎముకలు ఏమైనా అరిగిపోతున్నప్పుడు కూడా, అందుకని విటమిన్ డి చూసుకోమంటూ ఉంటాం. ఆర్ ఏమైనా నరాల ప్రాబ్లమ్స్, ఇంకా బ్రెయిన్లో ఏమైనా ఇష్యూస్ అయినా, అవి చాలా రేరు. ఈవెన్ హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా. కానీ మోస్ట్ కామన్ కాజ్ ఏంటంటే చెవు ప్రాబ్లమ్, ఎస్పెషలీ బీపీపీవీ అంటాం అన్నమాట.